ఢిల్లీ రాజకీయాలు అంటే జగ వైసీపీకి అనుకూలం అనే రీతిగా లిక్కర్ కేసులో ఉన్నటువంటి ఈ మిథున్ రెడ్డిని ఐక్యరాజ్య సమితి నిర్వహిస్తున్నటువంటి, ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి సమావేశానికి మిథున్ రెడ్డి పేరుని ఖరారు చేయడం, అందులో టీడీపీకి సంబంధించినటువంటి ఎవరూ లేకపోవటం, కోర్టు అనుమతితో అంటే ఆయనకి ఇచ్చినటువంటి బెయిల్ కండిషన్స్తో కూడినటువంటి బెయిల్, వారంలో రెండు రోజులు విచారణ అధికారుల ముందు హాజరు కావాలి, విదేశాలు వెళ్ళాలి అంటే కనుక ఆయన కోర్టు అనుమతి తీసుకోవాలి. సో ఆయనకున్నటువంటి ఈ కండిషన్స్తో బెయిల్ వచ్చింది. లిక్కర్ కేసు అనేది ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద కేసు, లేదా దేశంలోనే.